జై శ్రీమన్నారాయణ. Sri Vishnu Parivar subscribers అందరికీ నమస్కారం అండి. మనకి నెక్స్ట్ వీక్ నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి. ఎంతో వైభవంగా జరుపుకుంటారు ఈ 9 రోజులు కూడా. అలాగే తెలంగాణలో బతుకమ్మ పండగను కూడా ఎంతో ఎంతో వైభవంగా వాళ్ళు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా అమ్మవారి పాటలు పాడటానికి మన శ్రీ విష్ణు పరివార్ సంస్థకి వచ్చారు ఈరోజు వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారి గురించి ఇంట్రడక్షన్ అస్సలు అవసరం లేదు, మనందరికీ తెలిసిందే. చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని నేను చెప్పగలను. అమ్మ వరలక్ష్మి గారు, మీరు ఈరోజు ఏ పాటలు పాడబోతున్నారమ్మా?
జై శ్రీమన్నారాయణ అమ్మ. నేను ఈరోజు అమ్మవారి పాటలే పాడతాను. కనకదుర్గమ్మ అమ్మవారి పాటలు పాడతాను మేడం. మల్లెపూల పల్లకి పాట ఒకటి, దేవతొచ్చినాదిర ఒకటి.
చాలా సంతోషం అమ్మా.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. శ్రీకాత్యాయని ఎక్కినాది పల్లకి, శ్రీలలితాంబిక ఎక్కినాది పల్లకి. శ్రీకాత్యాయని ఎక్కినాది పల్లకి, శ్రీలలితాంబిక ఎక్కినాది పల్లకి. కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. నిండు ముత్తైదువ ఎక్కినాది పల్లకి, కంచి పట్టు చీర కట్టి ఎక్కినాది పల్లకి. నిండు ముత్తైదువ ఎక్కినాది పల్లకి, కంచి పట్టు చీర కట్టి ఎక్కినాది పల్లకి. అభయ స్వరూపిణి ఆనందదాయిని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. నాద స్వరూపిణి ఎక్కినాది పల్లకి, బిందు కళాధరి ఎక్కినాది పల్లకి. నాద స్వరూపిణి ఎక్కినాది పల్లకి, బిందు కళాధరి ఎక్కినాది పల్లకి. ముగ్గురమ్మలకు మూల పుటమ్మ శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. శ్రీ చౌడేశ్వరి ఎక్కినాది పల్లకి, శ్రీ భ్రమరాంబిక ఎక్కినాది పల్లకి. శ్రీ చౌడేశ్వరి ఎక్కినాది పల్లకి, శ్రీ భ్రమరాంబిక ఎక్కినాది పల్లకి. మహిమ స్వరూపిణి మంగళదాయిని మన కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. చాముండేశ్వరి ఎక్కినాది పల్లకి, వాసవి కన్యకాంబ ఎక్కినాది పల్లకి. చాముండేశ్వరి ఎక్కినాది పల్లకి, వాసవి కన్యకాంబ ఎక్కినాది పల్లకి.
సురచిరధర సురమందహాసిని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి, మల్లెపూల పల్లకి బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి, మల్లెపూల పల్లకి బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
Thank you Varalakshmi గారు, చాలా అందంగా పాడారు.
ధన్యవాదాలమ్మా, ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు.